నిరుపేద కుటుంబాల్లోని వివాహాలకు ఆర్థిక సాయం కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన పథకంలో అధికారులు చేతివాటాన్ని ప్రదర్శించారు. ఈ పథకాన్ని పక్కదోవ పట్టించేందుకు దళారులతో కుమ్ముక్కయ్యారు. దీంతో డబ్బులను ఎరగా వేసి నకిలీ వధూవరులను తీసుకొచ్చి ఉత్తిత్తి పెళ్లిళ్లు జరిపించారు. దీనికి సంబంధించిన వీడియోలు వైరల్గా మారడంతో ఈ నిర్వాకం వెలుగులోకొచ్చింది. వరుడు లేకుండానే వందలాది యువతులు తమ మెడల్లో తామే వరమాలలు వేసుకుని పెళ్లి చేసుకోవటం వీడియోలో కనిపించడంతో పోలీసులు అవాక్కయ్యారు. విస్తుగొలిపే ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని బలియా జిల్లాలో చోటు చేసుకుంది. పేదల పెళ్లిళ్ల కోసం యూపీలోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం సామూహిక వివాహ వేడుక పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా పేదింటి యువతీ యువకులకు వివాహాలు జరిపించి ఆర్థిక సాయం కింద యాభై ఒక్క వేల రూపాయలు అందజేస్తోంది. ఈ సొమ్మును కాజేసేందుకు దళారులతో కొంతమంది అధికారులు చేతులు కలిపారు. ఆ మేరకు జనవరి ఇరవై ఐదున బలియా జిల్లా మనియార్ పట్టణ కళాశాలలో నిర్వహించిన ప్రభుత్వ సామూహిక పెళ్లిళ్ల కార్యక్రమానికి నకిలీ వధూవరులను తీసుకొచ్చారు. అవివాహితులు, పెళ్లైన యువతీ యువకులకు డబ్బులు ఆశగా చూపించడంతో ఒప్పందం ప్రకారం వీరంతా ఉత్తిత్తి పెళ్లిళ్లు చేసుకున్నారు. అయితే ఎదురుగా వరుడు లేకుండా అమ్మాయిలు మెడల్లో కళ్యాణమాలలు వేసుకుంటున్న దృశ్యాలు వైరల్గా మారడంతో దందా వెలుగులోకొచ్చింది. దీంతో యూపీ సంక్షేమ శాఖ మంత్రి అసీం అరుణ్ విచారణకు ఆదేశించారు. ఎనిమిది మంది అధికారులపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే ఈ నకిలీ పెళ్లిళ్లు చేసుకున్న వారికి ఇంకా నిధులు విడుదల చేయలేదని జిల్లా పాలనా అధికారి రవీంద్ర కుమార్ తెలిపారు. సామూహిక వివాహ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో ఎనిమిది మంది అనర్హులైన మహిళలు ఉన్నారని, వీరికి ఇదివరకే పెళ్లైందని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఘటనకు సంబంధించి assistant development officer Sunil Kumar యాదవ్ను suspend చేశారు.